హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం క్యారెట్ ఫ్రై ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంప్లీట్గా ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే మర్చిపోకుండా మా ఛానల్ని లైక్ చేయండి. దీనికోసం క్యారెట్లను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అండి. ఈ క్యారెట్ని తురిమి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె యాడ్ చేసుకోవాలి. నూనె అనేది కొంచెం కాగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మెత్తబడేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి మరి గోల్డెన్ కలర్లోకి రావాల్సిన అవసరం అయితే లేదండి. ఈ విధంగా ఉల్లిపాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ క్యారెట్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉన్న పచ్చి వాసన అయితే పోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తాలింపుల్లో ఎప్పుడు మనం కల్లుప్పునైతే వాడకూడదండి, వీలైనంత వరకు సాల్ట్నే వాడాలి. తగినంత సాల్ట్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని దీనిని మరొకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి కవర్ చేయాలండి. మూతను పెట్టడం వల్ల తాలింపు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఈ క్యారెట్ని అయితే ఫ్రై చేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి క్యారెట్ తాలింపు. అలాగే బ్లడ్ తక్కువ ఉండే వాళ్ళు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కంటిన్యూగా ఈ క్యారెట్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తెల్లగడ్డను వేసుకోవాలండి. దానికోసం నేను ఒక ఏడెనిమిది తెల్లగడ్డలను అయితే తీసుకున్నాను. వీటిని ఈ విధంగా కచ్చా పచ్చాగా నూరుకున్నానండి. తెల్లగడ్డలని మిక్సీలో వేస్తే మరీ మెత్తగా గ్రైండ్ అవుతాయి. మరీ మెత్తగా అయితే అంతగా బాగోదు ఫ్రెండ్స్. అందుకని ఈ విధంగా కచ్చా పచ్చాగా కొట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం క్రష్ చేసుకున్న తెల్లగడ్డ అలాగే వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని కారంలోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసిన తర్వాత మంటని సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి, లేకుంటే తాలింపు అనేది చేరొస్తుంది. చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీరని వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మన వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.